శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. చాలామందికి ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అంతా బాగానే ఉంటుంది, పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి, మన పని మనం చేసుకుంటున్నాం అనుకుంటుంటే హఠాత్తుగా ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. కొన్నాళ్ళు బాధ పెడుతుంది, తగ్గిపోతుంది, మళ్ళీ ఉన్నట్టుండి హఠాత్తుగా అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. అసలు కారణం తెలియకుండా అనారోగ్య సమస్యలు వస్తున్నా, హఠాత్తుగా ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి కుటుంబ యజమాని ఒక ప్రత్యేకమైన పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటో తెలుసా? ఎవరికైనా సరే ఇంట్లో ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు వచ్చినా, లేదా ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి, ఒకరికి అనారోగ్యం వచ్చింది తగ్గింది అనుకుంటూ ఉండగానే ఇంకొకళ్ళకి అనారోగ్యం వచ్చింది, మళ్ళీ వాళ్ళకి తగ్గింది అనుకుంటూ ఉండగానే ఇంకొకళ్ళకి అనారోగ్యం వచ్చింది, ఇలా ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు కలుగుతున్నా, అలాగే ఇంట్లో చాలా కాలంగా దీర్ఘకాలంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నా కుటుంబ యజమాని ఏం చేయాలంటే ఒక మందార పువ్వు, ఒక బెల్లం ముక్క తీసుకొని దగ్గరలో నిమ్మ చెట్టు ఉంటే ఆ నిమ్మ చెట్టు మొదట్లో వేయాలి, నమస్కారం చేసుకోవాలి. ఇలా వరుసగా తొమ్మిది రోజులు చేయాలి. దానికి కారణం ఏంటంటే మందార పువ్వు అంటే సూర్యుడికి చాలా ఇష్టం. సూర్యుడు మందార చెట్టు రూపంలో ఉంటాడని పురాణాల్లో చెప్పారు. అలాగే బెల్లం ముక్క అంటే కూడా సూర్యుడికి చాలా ఇష్టం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత కదా. అందుకే ఎవరైనా సరే మందార పువ్వు, బెల్లం ముక్క ఈ రెండు కూడా నిమ్మ చెట్టు మొదట్లో వేయాలి. అది అమ్మవారి స్వరూపం. అమ్మవారి అనుగ్రహం ద్వారా, సూర్యుడి అనుగ్రహం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇంట్లో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఉన్నట్టుండి పసిపిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఉన్నట్టుండి ఇంట్లో ఎవరో ఒకళ్ళకి ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తున్నా, ఇంటి యజమాని మందార పువ్వు, బెల్లం ముక్క ఈ రెండు తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉన్న నిమ్మ చెట్టు మొదట్లో వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలి? వరుసగా తొమ్మిది రోజులు చేయాలి. తొమ్మిది రోజులు చేస్తే పదో రోజు నుంచి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, తప్పకుండా ఆరోగ్యం కలిగి తీరుతుంది. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.